ఈ చేతితో పెట్టండి మా. చిరంజీవి మహాలక్ష్మి సహ కుటుంబస్య క్షేమ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సౌజన్యానందేస్య అక్షత సహ కుటుంబస్య క్షేమ సేవ నడాలమ్మ నడాలి ఇంకా. గోద్రభస్య సత్యనారాయణదేశ్య గోద్రభస్య శరత్ బసు భవనం దేశ్య మాలగానం దేశ్య జియా మీనాక్షి దేశ్య సహ కుటుంబస్య క్షేమ మోర్గోద్రభస్య వెంకటరమణం దేశ్య పార్వతీనం దేశ్య కిరణ్కుమారం దేశ్య సౌజన్యానం దేశ్య లలిత సహస్రశీలం దేశ్య సన్మిత నిర్వహించ.
మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసనాధని చరాచరాత్మికా సర్వలోకే సేవి సదా కృతే ఓజోవతి దుతిధరా యజ్ఞ రూపా ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటలీ కుసుమ ప్రియ మహతే మేరు నిలయ మందార కుసుమ ప్రియ వీరారాధ్య విరాడు త్రిపురేశే జయసేన పురాతన పూజ పుష్కరా సహస్ర సంత్రి పరమంత్ర విభేదిని మూర్త ముక్తాని చతుర్థాని బహురూపా బుధార్చిత కైవల్య ప్రదాయిని త్రిపురా త్రిపుర గర్భ స్వర్ణగర్భ వరదా భగవతి పరిచ్ఛిన్న జ్ఞాన జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద సత్యానంద స్వరూపిణి లోపాముద్రాచితాలి.
ఓం శ్రీ వాసవి దేవి నమః. మాది కన్యకావర దేవస్థానం visakhapatnam అంటానండి. నా పేరు రాంబిల్లి బుచ్చి భాస్కర్ కుమార్ శర్మ, ఆలయ ప్రధాన అర్చకుడిని. మా దేవాలయంలో శ్రావణ మాసం అత్యంత వైభవంగా కడురమ్యంగా చేస్తున్నామండి. నాలుగు వారాలు కూడా నాలుగు రకాల విశేష అవతారాలతో అలంకరించి అమ్మవారిని విశేషమైన పూజలు చేస్తూ జరిపించడం జరుగుతుందండి. ఈ వారం రెండో వారం వరలక్ష్మీదేవి అవతారం సందర్భంగా అమ్మవారిని పట్టుచీర కట్టి వరలక్ష్మీదేవి అలంకరించడం జరిగిందండి. అదేవిధంగా వరలక్ష్మీదేవి కాబట్టి అమ్మవారికి ఆడవాళ్ళందరూ కూడా సౌభాగ్యాన్ని, నిండు నూరేళ్ళ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పి, ఇంట్లో ధనధాన్యం లోటు లేకుండా ఉండాలని చెప్పి అమ్మవారికి ఈరోజు నా పసుపు కొమ్ములతోని గాజులతోని పూజ చేయడం జరిగిందండి. అదేవిధంగా పూజ అనంతరం కూడా అమ్మవారికి రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది మహిళల చేత ఈరోజు లక్ష గాజుల పూజ అనే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆ గాజుల పూజ అనంతరం ఎవరి గాజులు వచ్చి ముత్తైదులందరూ కూడా పూజ చేసిన ముత్తైదులందరూ కూడా ఇచ్చివేయడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం వరకు కూడా అమ్మవారి దర్శనం ఉంటుంది. ఈ పసుపు కొమ్ములతో గాజులతో అలంకరించున్నారు కాబట్టి అమ్మవారి దర్శనం చేసుకుని అందరూ కూడా ఆ ఆయుర ఆరోగ్యాలతో ధనకనక ఉత్సాహంతో ఉంటారని అమ్మవారికి అనుగ్రహం పొందుతారని మరీ మరీ కోరుతున్నామండి.